పండ్లల్లో రాజు మామిడి పండు అన్నట్టు సోప్స్లో రాజు ఎవరో తెలుసా? మైసూర్ శాండల్. నిజంగానేనండి, ఎన్ని సోపులు వాడినా కూడా ఈ మైసూర్ శాండల్ సాటి రాదు. ఈ సోప్ చూస్తేనే చాలా ఆనందం కలుగుతుంది, అవునా? మంచి స్మెల్తో నాకైతే చాలా ఇష్టం మైసూర్ శాండల్. సో ఇది త్రీ ప్యాక్, దీని కాస్ట్ వచ్చి చూడండి, ఒరిజినల్ కాస్ట్ అయితే two hundred and forty three rupees వేశారు. కానీ మేము హోల్సేల్గా తీసుకుంటాము, సరుకులన్నీ ఒకేసారి తీసుకుంటాము. దాంట్లో two hundred and five rupees వేశారు. Two hundred and five rupees Mysore sandal చూసారా? సో ఎన్ని సోపులు వాడినా ఈ సోప్ అందం దేనికి రాదు, ఈ సోప్ సువాసన దేనికి రాదు, ఈ సోప్ వాడినప్పుడు వచ్చే సాటిస్ఫాక్షను ఏ సోప్ వాడినా రాదు. సైజు కానీ, షేప్ కానీ, కలర్ కానీ, శాండిల్ స్మెల్ కానీ ఎంత బాగుంటుందో కదా. మీకు నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you for watching my videos.